నమస్కారం, pooja TVకి స్వాగతం. నేను సహస్ర. మీరు ఏ దేవాలయానికి వెళ్ళినా కానీ మొదట మనకు కనిపించే దేవుడు విఘ్నేశ్వరుడు. సో అన్ని దేవుళ్ళ కన్నా ముందు విఘ్నేశ్వరుని పూజించిన తర్వాత మిగతా దేవుళ్ళని పూజించేది అనేది ఆనవాయితీగా వస్తున్నటువంటి ఆచారం. అయితే ఆ దేవుడికి అంటే ఆ గణేశుడికి ఇచ్చినటువంటి వరం అని కూడా చెప్పొచ్చు. ముందుగా నీకే పూజించిన తర్వాత ఎవరికైనా పూజిస్తారు అనేసి వాళ్ళ తండ్రి గారే తనకి ఇచ్చినటువంటి వరం. అయితే ఈ మధ్యకాలంలో చాలామందికి కొన్ని సందేహాలు ఉన్నాయి. గణేశుడు పూజ కన్నా ముందు శివుణ్ణి పూజించుకోవచ్చు అనే ఆలోచన కూడా ఉంది. ఎందుకంటే ఆ శివుడే తనకి వరం ఇచ్చాడు కాబట్టి అలా చేయొచ్చు అని అంటున్నారు. మరి అది నిజంగానే అలా చేయవచ్చా? దీంట్లో ఎంత వాస్తవం ఉంది? మరి శివ పూజ గణేష్ పూజ కన్నా ముందే చేయొచ్చా లేదా అనే అంశం ఈరోజు మనం తెలుసుకుందాం. మరి ఈ సందేహాలను నివృత్తి చేయడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ పండితులు ఈశ్వరిపీఠ రవిచంద్ర శర్మ గారు. శర్మ గారిని అడిగి ఈ విషయాలన్నీ తెలుసుకుందాం. నమస్తే గురువుగారు.
శ్రీమాత్రే నమః. శంకారూపేణ మచ్చిత్తం పంకీకృతమభూద్యయ కింకరీ యస్య సామాయ శంకరాచార్యమాశ్రయే.
గురువుగారు, దేవుడు మనం గుడికి వెళ్తుంటాం కదా, ప్రతిసారి కూడా మనం ముందు ఆ విఘ్నేశ్వరుడి దగ్గరికి వెళ్ళిన తర్వాత మిగిలిన ఆలయాలకి వెళ్ళడం అనేది రెగ్యులర్గా జరుగుతున్నటువంటి సందర్భమే. కానీ శివుని పూజ మాత్రం చేయొచ్చు అని అంటున్నారు, అది వాస్తవమేనా?
వాస్తవానికి పూర్వము మన శివుడు గణపతికి వరం ఇచ్చాడు. ఏమని అంటే విఘ్నాలకు అధిపతిగా నిన్ను నియమిస్తున్నాను అని చెప్పేసి అని. ఎందుకు అంటే ఒక రాక్షసుడి యొక్క కడుపులో శివుడు నివసించడము, ఆ విషయం తెలుసుకున్నటువంటి పార్వతి విష్ణుమూర్తి దగ్గరికి వెళ్ళి ఈ విషయం తెలపగానే విష్ణుమూర్తి బ్రహ్మాది దేవతలందరూ కలిసి తల ఒక వాయిద్యం తీసుకొని ఆ యొక్క రాక్షసుని సంతృప్తిపరిచి తన పొట్టలో ఉన్నటువంటి శివుణ్ణి బయటకు తీసుకొస్తారు. తీసుకొచ్చిన క్రమంలో ఆ విషయం తెలుసుకున్నటువంటి పార్వతీదేవి సంతోషించి తలంటు స్నానం చేద్దామని చెప్పేసి లోపలికి వెళ్ళి పరధ్యాసతో ఒక తన శరీరానికి ఉన్నటువంటి పసుపుతో ఒక రూపాన్ని తయారు చేస్తే ఒక అందమైనటువంటి బాలుని యొక్క రూపం వచ్చింది. ఆ రూపానికి ప్రాణప్రతిష్ఠ చేసి నేను స్నానం చేసి వచ్చేంత వరకు నువ్వు బయట కాపలగా ఉండు అని చెప్పగానే అలానే ఉంటాడు. ఆ సమయంలో శివుడు అక్కడ రాగానే బాలుడు లోపలికి అనుమతించకపోయేసరికి కోపంతో ఆ బాలుని యొక్క తల తీసివేస్తాడు. తర్వాత లోపలికి వెళ్ళి పార్వతీదేవితో అన్ని విషయాలు చర్చిస్తూ ఉండగా బయట ఉన్నటువంటి బాలుని యొక్క విషయం వచ్చింది. ఆ విషయం తెలపగానే పార్వతీదేవి తీవ్రంగా దుఃఖిస్తుంది. ఆ విషయం తెలుసుకుని తన దగ్గర ఉన్నటువంటి ఆ రాక్షసుడైనటువంటి గజాసురుడు అనేటువంటి రాక్షసుడి యొక్క తలను ఆ బాలుని యొక్క శిరస్సుకు, ఆ ముండానికి అతికించి ప్రాణప్రతిష్ఠ చేసి, ఇప్పటి నుండి నిన్ను మాత్రమే ప్రథమంగా పూజిస్తారు అని వరమిచ్చినాడు. ఇది ఎందుకు వరమిచ్చినాడు అని అంటే ఆ గజాసురుడు శివుణ్ణి కోరినాడట.
ఎప్పుడైతే శివుడు బయటకు వెళ్ళడానికి విష్ణుమూర్తి వీళ్ళందరూ కలిసి ఒక ప్రణాళిక తయారు చేసినారో అప్పుడు గజాసురుడికి అర్థమైపోయింది, ఈ రోజుతో నా యొక్క చాప్టర్ క్లోజ్ అని చెప్పేసి. అప్పుడు గజాసురుడు శివుని గురించి ఒక వరం కోరినాడట. ఏమని అంటే, సరే తండ్రి, నా యొక్క శిరస్సు త్రిలోక పూజ్యం అయ్యేటట్లుగా చేయము అని. అంటే తన యొక్క శిరస్సు ఏదైతే ఉందో, గజము అంటే ఏనుగు రూపంలో ఉన్నటువంటి శిరస్సు ఏదైతే ఉందో అది త్రైలోక్య పూజ్యం అయ్యేటట్టుగా చేయాలి. అదేవిధంగా నా యొక్క శరీరాన్ని నువ్వు బట్టగా కట్టుకోవాలి అని. ఆ వరాన్ని నెరవేర్చడానికే ఇదంతా నడిచిందనమాట. ఆ బాలుని యొక్క తల తీసేయడం, మళ్ళీ గజాసురుడి యొక్క శిరస్సును పెట్టడము, ప్రాణప్రతిష్ఠ చేయడము, ఆ తర్వాత మరి తర్వాత కొన్ని రోజులకు కుమారస్వామి జన్మించడము. మరి కుమారస్వామికి చెప్పకుండా డైరెక్ట్గా గణపతికి ఇస్తే ఇబ్బంది అని చెప్పేసి అని ఒక పరీక్షను పెట్టడం. ఆ పరీక్షలో గణపతి తన యొక్క బుద్ధిని ఉపయోగించి తల్లిదండ్రుల చుట్టూ 3 ప్రదక్షిణాలు చేసేసరికి కుమారస్వామి ఎక్కడ ఏ నదిలో దగ్గరికి వెళ్తే ఆ నదిలో స్నానం చేసి గణపతి బయటకు రావడం చూస్తాడనమాట. ఆ తర్వాత కైలాసం వచ్చేసరికి ముందుగానే గణపతి చేరుకొని ఉంటాడు. అది చూసి కుమారస్వామి చెప్పేస్తాడు, అయ్యా మా అన్నయ్య గారికి ఈ యొక్క ఆధిపత్యం ఇవ్వండి అని. అప్పటి నుండి శివుడే చెప్తాడు, నిన్ను పూజించకుండా నన్నైనా సరే, నిన్ను పూజించకుండా నన్ను పూజిస్తే ఆ ఫలితం వారికి రాదు, మొదటగా నిన్నే పూజిస్తారు అని చెప్పేసి అని. ఎందుకు అంటే విఘ్నాలకు నాయకుడు. ఇప్పుడు మనం ఆ విఘ్నాలకు నాయకుడు అయినటువంటి గణపతిని పూజించకుండా డైరెక్ట్గా మనం శివుణ్ణి పూజించామనుకోండి, మన మనసులో ఏదో రకమైనటువంటి ఇబ్బంది అనేది ఏర్పడుతుంది. అంటే ఆ పూజ మీద శ్రద్ధ అనేది కలగనివ్వదు, ఏదో రకమైనటువంటి వేరే ఆలోచనలు వస్తాయి. ఆ ఆలోచనలన్నీ కంట్రోల్ చేయడానికి మొదటగా గణపతి యొక్క అనుగ్రహం అనేది కావాలి. అదేవిధంగా శాస్త్రంలో ఒక వచనం ఉంది, కలవు చండీ వినాయకౌ. కలియుగములో చండీ అమ్మవారు అంటే మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి ఈ 3 రూపాలు కలిసినటువంటి చండీ అమ్మవారిని కానీ, లేదంటే వినాయకుణ్ణి కానీ ఎవరైతే శ్రద్ధగా అర్చిస్తారో వారి యొక్క బాధలు కష్టాలు అన్నీ కూడా దూరం అయిపోతాయి, మంచి ఫలితాలు కలుగుతాయి అనేటువంటి శాస్త్రవచనం. ఆ శాస్త్రవచనాన్ని అనుసరించి కూడా ఖచ్చితంగా కలియుగంలో మొదటగా ఎవరు పూజించాలి? గణపతినే పూజించాలి. గణపతిని పూజించకుండా ఏ దేవుణ్ణి పూజించినా కూడా దానివల్ల వచ్చేటువంటి ఫలితము శూన్యం.
అందుగురించని ముందుగా గణపతి పని. మరి ఈ మధ్యకాలంలో కొంతమంది శివుణ్ణి కూడా పూజించవచ్చు, తనే ఆ వరం ఇచ్చాడు కదా అని అంటున్నారు, వాళ్ళకి ఏం చెప్తారు?
ఆ వరం ఇచ్చేటప్పుడు కూడా శివుడు ఒక మాట చెప్పాడు, నిన్ను పూజించకున్నా కూడా, నిన్ను పూజించకుండా నన్ను పూజించినా సరే వారికి ఆ ఫలితం దక్కదు అని చెప్పేసి కాబట్టి డైరెక్ట్ శివుణ్ణి పూజిస్తే ఇబ్బంది కదా.
ముందే చెప్పారు.
అంటే మన ప్రజలకు అర్థం కావడానికి కొంచెం సింపుల్గా చెప్పాలంటే, నాకు రేవంత్ రెడ్డి పరిచయము అని చెప్పేసి డైరెక్ట్ మన ముఖ్యమంత్రి దగ్గరికి అయితే వెళ్ళలేం కదా. మొదటగా ఉన్నటువంటి కింద సబార్డినేట్స్ వాళ్ళకి ఫలానా ఇట్లా గురుగారు వచ్చారు, మీ అపాయింట్మెంట్ ఉందట, పంపించమంటారా అనేటువంటి విషయం అడుగుతారు కదా. మనం ఏ ఆఫీస్కి వెళ్ళినా కూడా డైరెక్ట్ మనం ఎండీనా మనము డైరెక్ట్ కలవలేము. మనం వాళ్ళ ఎంత రిలేషన్ అయినా సరే ముందర ఒక రిసెప్షనిస్ట్ ఉంటారు, ఆయనకి అడుగుతాం, ఫలానా సో అండ్ సో XYZ వచ్చారు, అపాయింట్మెంట్ ఉంది, సో అండ్ సో టైంలో అపాయింట్మెంట్ ఉంది, మరి రావచ్చునా అని చెప్పేసి అని. అదేవిధంగా ఇక్కడ కూడా ప్రోటోకాల్ అనమాట. ఫస్ట్ గణపతినే ఖచ్చితంగా పూజించాలి, దాంట్లో సందేహం ఏమీ లేదు.
గణపతి పూజ చేసిన తర్వాత ఏ పూజ చేయొచ్చు.
ఏ పూజ అయినా చేయవచ్చు.
సో చాలామందికి ఉన్నటువంటి ఈ సందేహాన్ని అయితే ఈరోజు మీరు తీర్చారు సార్. Thank you అండి.
శ్రీమాత్రే నమః. సర్వే జనాః సుఖినో భవంతు.
సో చూసారు కదండి, మరి ఎప్పుడైనా కానీ మీకున్నటువంటి ఈ సందేహము ఈరోజు తెలిసింది కాబట్టి ఇంకెలాంటి సందేహాలు ఏమైనా ఉన్నా కూడా ఖచ్చితంగా మా ఛానల్ చూస్తూనే ఉండండి. కింద మీకు కామెంట్ రూపంలో అవన్నీ అడగండి, డెఫినెట్గా వాటికి సంబంధించిన వీడియోలన్నీ కూడా మళ్ళీ మీకు ఎప్పటికప్పటికి ఇస్తూనే ఉంటాము. Thank you.